మరొక సంవత్సరం సంఘంలో 50 రోజుల ఉపవాస ప్రార్థన జరగటానికి కృప చూపారు. వాక్యమైన ప్రభువు మాట్లాడును గాక. వచ్చిన వాక్యం ధ్యానం చేద్దాం. 19వ కీర్తన, 19వ కీర్తన తీద్దాం. 19వ కీర్తనలో 19వ కీర్తన ఆకాశములు దేవుని మహిమపరుస్తున్నాయి, అంతరిక్షము ఆయన చేతి పని, దేవుని చేతి పని ప్రచురం చేస్తున్నాయి. మరి పగటికి పగలు, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుతూ ఉన్నాయి, బోధ చేస్తున్నాయి. బోధ. పగలైపోయింది, సాయంత్రం వచ్చేసాం, మళ్ళీ రాత్రి అయిపోయింది, మళ్ళీ పగలైపోతుంది. ఎవరినైనా అడగండి, పగలైపోయింది, రాత్రికి వచ్చేసాం, సాయంత్రం అయిపోయింది, మరి రేపు మళ్ళీ పగలే, తెల్లారిపోతుంది. మనకు తెలియకుండా మనకు ఒక ఉపదేశాన్ని అందిస్తూ ఉంది సృష్టి. సృష్టి దేవుని పని చేస్తుంది అనటానికి దేవుడే జరిగిస్తున్నాడు. ఈ 19వ కీర్తనలో వాటికి భాష లేదు, వాటికి భాష లేదు, మాట్లాడట్లేదు. ఈ కీర్తన దావీదు రాస్తూ అంటాడు కదా, ఈ విషయాలన్నీ మాట్లాడుతూ ఈ కీర్తన రాస్తూ అంటాడు. 14వ వాక్యం ఒకసారి చూస్తున్నప్పుడు, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఆమేన్. ఒక్కసారి మనసు పెడితే ఇది మొదటి రోజు ప్రభు అయిన దేవుని సన్నిధిలో కూడుకున్నాం. కూడి ఉన్న వారు అందరం ఒట్టి వారమే.
ఈ 19వ కీర్తన ఆకాశము దేవుని మహిమను వివరిస్తుంది, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురం చేస్తుంది. ఆకాశము అంతరిక్షము పగటికి పగలు రాత్రికి రాత్రి తమ పనులు చేస్తా ఉన్నాయి. ఒక్కోసారి సృష్టిని ప్రకృతిని చూస్తూ మనం కొన్ని నేర్చుకోక తప్పదు. మరలా ఉపవాస ప్రార్థనలు ప్రారంభించుకున్నాం. ఈ దినం ప్రారంభం అవుతున్నాయి. ప్రారంభమవుతున్నప్పుడు దావీదు అంటాడు ఈ కీర్తనలో ప్రార్థిస్తూ, యెహోవా నాశ్రయదుర్గం నీవు, నాశ్రయదుర్గం, ఆశ్రయదుర్గము, నా ఆశ్రయదుర్గం, మరలా నా విమోచకుడవు. ఎందుకంట నా విమోచకుడు, నా ఆశ్రయదుర్గం. అందరూ దేవుణ్ణి కలిగి ఉన్నాం, అందరూ వెంబడిస్తున్నాం, అందరికీ తెలుసు, వాక్యం తెలుసు, ప్రార్థన తెలుసు, విశ్వాసం తెలుసు, విజయాలు తెలుసు, కార్యాలు తెలుసు, ఎలా నడవాలో తెలుసు. ఒక విధంగా సృష్టిలో ఆకాశం ఒక పని చేస్తుంది, అంతరిక్షం ఒక పని చేస్తుంది. ఆయన మహిమ, దేవుని చేతి పని, దేవుని కనికరం ఎట్లా ఉందో మనకు కొంత తెలుస్తుంది. దావీదు అంటాడు, సృష్టి లోబడిపోతుంది, సమస్తం పని చేస్తుంది, దేవుని పని చేస్తుంది. నన్ను దురభిమాన పాపం ఉందంటే ఇక్కడ పాపములో ఉండకుండా, దురభిమాన పాపములో పడకుండా. 13వ వాక్యంలో నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. 12వ వాక్యంలో తన పొరపాట్లు కనుగొనవాడెవడు? తన పొరపాట్లు కనుగొనవాడెవడు? తన పొరపాట్లు కనుగొనవాడెవడు? రహస్యంగా చేసిన తప్పులు క్షమించి. ఆమేన్, హల్లెలూయా. పగటికి పగలు, రాత్రికి రాత్రి. పగటికి పగలు బోధ చేస్తున్నాయి, రాత్రికి రాత్రి. చదవండి అక్కడ, రాత్రికి రాత్రి జ్ఞానము. జ్ఞానము లేకపోతే మీరు ఇప్పుడు విన్నారా పిచ్చోడు అంటారు, చూసారా అన్నీ బాగుంటాయి, అందంగా ఉంటాడు.
అందంగా ఉంటాడు, అన్ని బాగుంటాయి, కళ్ళు బాగుంటాయి, కాళ్ళు బాగుంటాయి, అన్ని బాగుంటాయి. కానీ వీడికి ఏం లేదు, జ్ఞానం లేదు. జ్ఞానము తెలుపుతున్నాయి. దావీదు అంటాడు, జ్ఞానం తెలుపుతున్నాయి నాకు, ఈ రోజు అయిపోయింది, ఈ దినంతో 40వ సంవత్సరం అయిపోతుంది, 20వ సంవత్సరం అయిపోతుంది, ఈ రోజుతో 21లోకి వస్తుందా, 19వ ఏటకు వస్తుందా? మా పాప ఈ రోజుకి 13వ రోజు అండి, 14వ రోజు, 3 నెలలు అయిపోతున్నాయి, 4 నెలలు అయిపోతున్నాయి. జ్ఞానము లేదా, గ్రహింపు లేదా, ఆలోచన లేదా? నీవు ఆత్మీయుడు అయితే, యేసు రక్తంలో కడగబడిన వారమైతే, వాక్య క్రమం వాక్య ఉపదేశం ఎరిగిన వారమైతే, వాక్యము దగ్గరకు మనం దేవుని యొద్దకు మాట్లాడగలిగితే, దావీదు ప్రార్థిస్తున్నాడు, నాకు జ్ఞానం తెలియాలి, బోధ తెలియాలి, నాకు బోధ నిన్నటిది మరలా రాదు, కనుక దురభిమాన పాపము నా మీద. ఆమేన్ ఆమేన్ చెప్తారా? దురభిమాన పాపము పడకుండా. హల్లెలూయా. దురభిమాన పాపం పడకుండా ఏం చేయాలంట? ఏం చేయాలంట? నీ సేవకుణ్ణి, హల్లెలూయా, నీ సేవకుని ఏం చేయాలి? ఆపాలి. ఆమేన్. మనం ఏం చేస్తామంటే పగలు ఎన్ని పగళ్ళు అయిపోయినా, ఎన్ని రాత్రులు అయిపోయినా, ఎన్ని రోజులు అయిపోయినా, హ్యాపీ బర్త్డే టు you అంతేకండి. May God bless. నువ్వు ఎట్టున్నా దేవుడు నిన్ను దీవించాలి. సంవత్సరాలు వచ్చేసినాయి, పరివర్తన మాట ఏమి లేదు. వాక్యం దేవుడు నీతో ఏమి లేదు, ఏమి రాదు. దావీదు అంటున్నాడు, నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా. ఏం చేయాలంట? నా నోటి మాటలున్నాయి, నా నోట నీ మాటలున్నాయి. నా నోరు మాట్లాడుతుందంటే నీవు ఉన్నావు. నా నోటి మాటలు, మరొకటి ఇంకా నా నోటి మాటలు, నా హృదయ ధ్యానం నీ దృష్టికి.
ఆమేన్. నీ దృష్టికి హల్లెలూయా, నీవు చూస్తున్న దేవుడవు, నీ కనులకు మరుగై ఏమీ లేదు. నీవెక్కడున్నా, ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ పాపములో ఉన్నా, ఏ శాపములో ఉన్నా, విడిపించుకునే స్థితిలో ఉన్నా, విడుదల పొంది ఉన్నా, లేవలేని స్థితిలో ఉన్నా, నడవలేని స్థితిలో ఉన్నా, నా ప్రభు కన్ను చూచునుగాక. ప్రభు చూస్తున్నాడు, ప్రభు కన్ను నిన్ను చూస్తుంది. నీ దృష్టికి, నీ దృష్టికి, నీ దృష్టికి, నీ దృష్టికి నా నోటి మాట ఎట్లా ఉందో, నీ దృష్టికి నా నోటి మాటలు, నా హృదయ ధ్యానం, నా హృదయం ధ్యానం అంగీకారం కావాలి. అది కోరుకుంటున్నాను. నేను అడుగుతున్నా ఈ రాత్రి మనం ఏం కోరుకుంటున్నాం? మొదటి రోజు వచ్చాం, మనం ఏం కోరుకుంటున్నాం? మనం ఏం కోరుకుంటున్నాం? ఏం ఆశపడుతున్నాం? నీకు నీ దేవుడు మాట్లాడట్లేదా? నేను దర్శించట్లేదా? అనుదినము దినదినము. అందుకే నెబుకద్నెజరు సాక్ష్యం ఇస్తాడు, నీవు సేవిస్తున్న దేవుడు, ఆమేన్, నీవు సేవించుచున్న దేవుడు నీ దేవుడు నిన్ను తప్పక. హల్లెలూయా. నీ దేవుని ఎందుకు వస్తున్నావు? నీ దేవుని ఎందుకు వస్తున్నావు? నీ దేవుని ఎందుకు సాగిల పడుతున్నావు? పరీక్ష వచ్చింది, శ్రమ వచ్చింది. శ్రమ వస్తే ఇక ఈ శ్రమ కాలంలో చెరసాలకి వెళ్ళాల్సి వచ్చింది. చెరసాలకి వెళ్ళాడు. చెరసాల ఎట్లాంటిది? సింహాల బోను. వెళితే రాజు అంటున్నాడు, తన ప్రవర్తన అంతా చూస్తున్నాడు. అందరూ ఏమనుకున్నా ప్రతిరోజు ప్రార్థన, పగటి మధ్యాహ్నం సాయంత్రం ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆయన వచ్చి సాక్షి, నీ దేవుడు, నీవు సేవిస్తున్న దేవుడు, నీవు ఆరాధిస్తున్న దేవుడు. దావీదు అంటాడు కదా, నా నోటి మాటలు, హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకారం అవ్వాలి. ఆమేన్. అంగీకారంలో అవ్వాలి. హల్లెలూయా. అంగీకారంలో అవ్వాలంటే ఏంటి? దురాభిమాన పాపంలో పడకుండా నీ సేవకుణ్ణి ఆపుము, వాటిని నన్ను ఏలనివ్వద్దు. వాటిని యేసయ్య ఆపుతాడు. ఆయన అంటున్నాడు, నేను ఆపుతాను అంటలే, నేనే ఆపేసుకుంటాను, నేను బ్రేక్ చేసుకుంటాను, నాకు బాగా తెలివి ఉంది, నేను రాజుని, నేను బోల్డంతా ఉంది నాకు, నేను మహారాజుని, నేను రెండో రాజుని, రాజుకు తగిన అన్ని ఉన్నాయి నా దగ్గర. అట్లాంటివి ఉంది, ఇలాంటివి ఉంది, ఈ దురాభిమానం ఎట్లాంటివి ఉంది, నాపేస్తా. నేను అభిమానం చూపగలను, దురాభిమానం చూపగలను, అభిమానం లేకుండా ఉండగలను, కోపంగా నడవగలను, నేను ఏదైనా చేయగలను, నా వలన అవుతుంది, నేను నా స్వాధీనం ఉంచుకున్నా. అంట్లా వాటిని ఆపాలి. ఆపుము, వాటిని ఆపు. వాటిని ఆపేవాడు, ఆపగలిగిన శక్తిమంతుడు, స్వాధీనపరచగలిగిన వాడు, సర్వాధికారి కలిగిన వాడు, సృష్టికర్త ఆ ప్రభు చేయునుగాక. ప్రభా నువ్వు చేస్తావు, నీవు ఆపుతావు, నేను ఎలా నడవాలో నడుపుతావు. నేను అక్కడ పడిపోతున్నా, ఎక్కడ పడిపోతున్నా, ఏ వ్యసనాల దగ్గర, ఏ చెడు అలవాట్ల దగ్గర, ఏ చెడ్డవాటి దగ్గర పడిపోతున్నాగా. చేయకూడదు చేస్తున్నాం, చేయకూడదు అనుకుని ఏటిని చేయకూడదో వాటిని చేస్తూ ఉన్నా. అదే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను ఏది చేయకూడదు అనుకుంటా చేస్తున్నా. ఎవరు ఆపుతారు? చేయకూడదు అనుకుంటున్నాం, తినకూడదు అనుకుంటున్నాం, తినేసేస్తున్నాం. వెళ్ళకూడదు అనుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం. కూర్చోకూడదు అనుకుంటున్నాం, అక్కడే దుష్టుల ఆలోచన దగ్గర కూర్చుంటున్నాం. ఉండకూడదు అనుకుంటున్నాం, అక్కడే ఉంటున్నాం. పరిస్థితులు అలా వచ్చేస్తున్నాయి. అయితే దావీదు అంటాడు, వాటిని ఆమేన్, వాటిని అవి వచ్చి మన మీద ఏలుబడి చేస్తుంది అంటాడు కదా, వాటిని నన్ను ఏలనివ్వద్దు, నీ పడకుండా నీ సేవకుని. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు ఏం చేయాలి? ఆమేన్ చెప్తావా? ప్రభువు ఆపాడు అనుకో, ఆమేన్. యోసేపుని ఆపడం అంటే వస్త్రం లాక్కుంటే పారిపోయేసేసాడు. అది ఆపడం అంటే. అవకాశం వచ్చింది, యేసు రక్తమే చేయమని. బ్రదర్ మీరు ఏముండదండి, మాకేముండదు, మేము ప్రార్థనకి వెళ్తాం. ఏదైతే ఉంటే పరిశుద్ధుడ మహోన్నతుడు, ఎంత బాగుంది అసలు. అంతేగా కాదు కదా. దావీదు అంటున్న మాట, మనం